గంధసిరివేణు, తాళ్ళఊకల్లు, మరిపెడ మండలం, జిల్లా మహబూబాదు.
ఉమ్.
ఈ వివేక్ సీడ్స్ సలార్ అనే గింజల్ని ఫస్ట్ టైం మేము తీసుకొచ్చుకున్నాం సార్.
సలార్ అనే గింజలు తీసుకున్నాం.
ఉమ్.
మాకు ఈసారి వేసుకున్నందుకు మాకు ఒక 10 మంది చెప్పారు సార్, ఇట్లా ఈ సీడ్ అయితే బాగుంటుంది, ఈ సీడ్ అయితే బాగుంటుంది అని చెప్తే వాళ్ళ మాట మించి ఒక 10 ప్యాకెట్స్ తెచ్చుకున్నాం అంతే, ఎక్కువ తెచ్చుకోలే, నమ్మకం కోసం చూద్దాం అనేసి తెచ్చుకున్నాం సార్.
ఉమ్. ఉమ్.
ఓకే, మేము తెచ్చుకున్నందుకు మాకు ప్రతిఫలం దక్కింది.
ఉమ్.
బాగుంది సార్, గింజలు బాగున్నాయి, కలర్ బాగుంది, తెంపడానికి కూడా కూలోళ్ళు కూడా బాగుంది, బాగా తెగుతుంది కాయ, పచ్చికాయ కూడా బాగా పై వరకు పడ్డది, బాగుంది, చూడడానికి బాగుంది అనేసి కూలోళ్ళు కూడా బాగా మెచ్చుకున్నారు సార్.
ఉమ్. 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 ఉమ్.
ఈ గింజలు మాకు కూడా మంచిగా అనిపించినాయి.
కింది సైజ్ అట్నుంది, పైన సైజ్ అట్నే ఉంది.
ఉమ్.
కొసకెళ్ళ ఉంది కాయ, పంగకు చివరి.
కొసకల్లు ఉంది. మళ్ళా పూత పిండి వస్తుంది, నీళ్ళు కట్టలే.
మళ్ళీ నీళ్ళు కట్టలే.
వస్తుంది సార్. నీళ్ళు కట్టడం కొంచెం లేట్ అయ్యేసరికి వాడిపోయినట్టు అయింది.
వాటర్ ఇప్పుడు 10 రోజులు అవుతుంది నీళ్ళు కట్టక. వాటర్ తోట ఏరుస్తున్నాం కాబట్టి పంగలు ఇరుగుతాయని కట్టలే.
ఎందుకని 10 రోజుల నుంచి కడతలే? 10 రోజుల నుంచి.
తాళంటే
తాళేం కాలేదు సార్,
మచ్చకాయలు,
ఏం లేదు సార్, తక్కువ తక్కువ తాలు, తాలు ఫ్యాషన్ తక్కువ, మచ్చకాయలు కానీ ఏం లేవు.
మచ్చకాయలు కనుక ఏం లేవు.
మచ్చ లేదు, తాళ్ళు లేదు, సైజు బాగుంది
ఇప్పుడు కూడా కాయ ఆకు కూడా బాగుంది, మళ్ళీ ఇంకా కాసే అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ
ఉన్నాయి సార్.
కాయ ఇది ఎండిపోయిన కాయ కూడా తాలుగాలే.
ఎండిపోయిన కాయ,
ఈ కళ్ళ మీద కూడా ఇంత ఉంటుంది.
తాళ్ళు లేదు సార్, పొడుగు కూడా బాగుంది,
కాయ కానీ పొడుగు బాగుంది,
కాయ కూడా బాగుంది, 4 అడుగుల పైన ఉంది.
మస్తు సైజు బాగుంది,
మార్కెట్లో హై రేటు పడుతుంది ఇది. ముదురు ఎరుపు రంగు.
మొత్తం సైజు కలరు, కాయ సైజు బాగుంది.
కూడా బాగుంది సార్, రెడ్ కలర్లో.
నా తోట చూసి పక్కన వీళ్ళు చాలామంది కానీ తోట బాగుందన్నారు.
ఈ తోటలాగా ఎవరి తోట లేదంటారు సార్.
ఇక్కడ తప్ప ఈ తోట తప్ప ఎవరు తెలియదు.
ఈ సైడ్ అయితే మీ తోటే హైలైట్, తోటే బాగుంది అన్నారు.
ఇప్పుడు
గింజలు బాగున్నాయి సార్, మేము ఫస్ట్ టైం తెచ్చుకున్నాం.
సీడ్ కానీ బాగుంది.
కలర్ బాగుంది, పొడుగు బాగుంది, చైన్ కూడా హైట్ మంచి లేచింది. చైన్ కొస వరకు కాయే ఉంది సార్.
ఇదిగో కొస వరకు.
కొస వరకు మొత్తం పచ్చికాయ పడ్డది. ఇక నెక్స్ట్ ఇదే వాడాలనుకున్నాం. ఇంత ముందు పెట్టిన గింజల్లో కూడా మాకు ఇదే మంచిగా అనిపించింది సార్. ఫస్ట్ టైం వాడినందుకు మాకు మంచిగా అనిపించింది సార్.
మిగతా గింజల కంటే కూడా.
మిగతా గింజల కంటే కూడా ఈసారి తోట బాగుంది సార్ మాది కూడా. ఫస్ట్ టైం వాడినాక మాకు బాగా అనిపిస్తుంది. మళ్ళీ కూడా నెక్స్ట్ ఇవే పెట్టుకుందామని మేము అనుకుంటున్నాం.
మళ్ళీ కానీ ఇదే సీడ్ పెట్టుకుంటా.
మమ్మల్ని కూడా చాలా మంది అడిగారు సార్, గింజలు ఎక్కడ తీసుకొచ్చిర్రు ఏంది అని చెప్పేసి అడిగితే మేము ఇట్లా తీసుకున్నాం సలార్ నుంచి, సలార్ గింజలు. మా లైవ్లో మేము చూస్తున్నాం, మేము పెట్టుకొని మేము చూస్తున్నాం కాబట్టి మాకు ఇది నమ్మకం సార్.
మేము పెట్టుకున్న, నేను పెట్టుకున్న సీడు, నేను పండించిన సీడు కాబట్టి నాకు తెలుసు.
గడ్డ లెక్క ఉన్నాయి కాయలు.
యూట్యూబ్లో కంటే నేను పక్క రియల్గా తీసుకున్నాను.
ఇవి మాకు నమ్మకం అనిపించినాయి సార్.
నేను యూట్యూబ్లో సంగతి పక్కకు పెట్టండి సార్. ఇది మాకైతే ఇది మాకు బాగుంది.
ఒక్కటే మండ సార్ ఇదంతా కూడా.
ఇది ఒకటే మండ, ఒకటే మండ.